ఆఫీస్కి వెళ్ళారా?
అందరూ పిక్చర్స్ తీసుకోండి స్టార్టింగ్.
మైక్ ఓకేనా సార్ ఇది? ఇక్కడికి వచ్చినందరికీ thank you so much media వాళ్ళందరికీ. కే ర్యాంప్ ఇప్పటివరకు రిలీజ్ అయిన టీజర్ కానీ, ట్రైలర్ కానీ, గ్లిమ్స్ కానీ ప్రతి ఒక్కటి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. పాటలకు కూడా. ఆ, పండగకి వస్తున్నాం సినిమాకి. పోయిన దీవాళికి కాతో నాకు పెద్ద హిట్ ఇచ్చారు. అలాగే ఈ దీవాళికి కే ర్యాంప్ ముందుగా సినిమా అనుకున్నప్పుడే, తీసినప్పుడే ఇది దీవాళికి రావాలని చెప్పి ఫిక్స్ అయి తీసిన సినిమా. ఎందుకంటే పండగకి అందరూ ఫ్యామిలీస్ వెళ్తారు. అదిగాక ఈసారి సోమవారం మంగళవారం హాలిడేస్ వచ్చాయనుకుంటాను. సిటీలో ఉండేవాళ్ళు కూడా ఇక్కడికి వస్తారు. అందరూ కలిసి పల్లెల నుంచి ఉండేవాళ్ళు కూడా ఫ్యామిలీస్ అందరూ కలిసి సినిమాకి వెళ్తారు. కడుపుబ్బా నవ్వుకుండే సినిమా తీయాలని తీసిన సినిమానే కే ర్యాంప్. ఆ, మేము అనుకున్న దానికన్నా సినిమా చాలా బాగా వచ్చింది. కామెడీ చాలా బాగా వర్కౌట్ అయింది. ఆ, ఇప్పటికే మీకు ట్రైలర్ కానీ అది చూసింటే అర్థమై ఉంటుంది. ఖచ్చితంగా ఎయిటీన్త్ దీవాళికి మీ ఫ్యామిలీ అందరితో థియేటర్కి వెళ్ళి లాస్ట్ దివాళీ ఎలా అయితే సెలబ్రేట్ చేసుకున్నారో ఈ దివాళీ కూడా అలాగే సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే ఆ, ఉత్తరాంధ్ర ప్రజలందరికీ thank you so much. ఎప్పుడు సపోర్ట్ చేస్తూనే ఉంటారు. అలాగే ఈ సినిమా కూడా మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది. మీరు అందరూ చూసి ఆదరిస్తారని కోరుకుంటున్నాను. Thank you.
Thank you అండి. Next we have a Q and A session. Check. Any questions? First first
అయితే సినిమా కొంచెం కంప్లీట్లీ వైబింగ్ ఫిలిం. మీకు సినిమా చూసినప్పుడు completely two two hours twenty minutes completely ఒక ఒక ర్యాంపేజ్ మోడ్లో ఉంటుంది అనమాట. కుమార్ అబ్బవరం సినిమాలో వాడి పేరు, అందుకని కే ర్యాంప్ అనే పదం పెడదాం. యూత్ కూడా చాలా ఈజీగా వెళ్తుంది జనాల్లోకి. అండ్ సినిమా చూస్తున్నప్పుడు కూడా వైబ్ బాగా క్రియేట్ అవుతుంది దాంతో కే ర్యాంప్ పెట్టాం.
అంటే మీ సినిమాలు అంటే అందరూ ఫ్యామిలీ అంతా కలిసి చిన్నపిల్లలు అందరూ ఇష్టపడేటట్టు ఉంటాయి. అంటే ఇందులో ఏంటి స్పెషల్? అంటే జనాలు అట్రాక్ట్ చేసేది ఏమైనా ఉందా?
లేదండి, ఈ ఇప్పటిదాకా నేను చేసిన అన్ని సినిమాల కల్లా ఈ సినిమాలో ఎంటర్టైన్మెంట్ చాలా గట్టిగా ఉంటుంది. ఫ్యామిలీస్ అందరూ వెళ్ళి థియేటర్లో కడుపుబ్బా నవ్వుకుంటారు. సెకండ్ హాఫ్లో చాలా ఎలిమెంట్స్ వర్కౌట్ అయ్యాయి. ఆ, నాది సాయి గారి కాంబినేషన్ మళ్ళీ ఫైవ్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ తర్వాత మళ్ళీ వస్తున్నాం. అలాగే నరేష్ గారిది నాది ఫస్ట్ టైం చేస్తున్నాం. అవన్నీ చాలా బాగా వర్కౌట్ అయ్యాయి. వెన్నెల కిషోర్ అన్నది నాది comedy and more of that ఒక చిన్న మెసేజ్ చెప్తున్నాం లాస్ట్లో, which is true. ఇప్పుడున్న టైమ్స్లో అలా ఇలానే ఉన్నారు అందరూ. అలాంటి ఒక మెసేజ్ అన్నది కూడా, అంటే మెసేజ్ అంటే నేను ఏదో పెద్ద స్- మ్, పెద్ద మెసేజ్ సినిమా అని చెప్పను, కానీ ఎంటర్టైన్మెంట్తో పాటు లాస్ట్లో చిన్నగా ఆలోచింపజేసే చిన్న సన్నివేశం ఒకటి ఉంటుంది.
ఓకే, ఇప్పుడు మీరు చెప్పింది నెక్స్ట్ అంటే యూత్ ఇప్పుడు ఆహ్, గాంజా, డ్రగ్స్ బారిన పడి వాళ్ళ లైఫ్ స్పాయిల్ చేసుకుంటూ ఉన్నారు ఎక్కువ. అంటే మీ సినిమా అంటే అందరూ ఇష్టపడతారు కాబట్టి నెక్స్ట్ ఏమైనా దాని మీద అవగాహన కల్పించే సినిమాలు తీయాలనుకుంటున్నారా?
ఖచ్చితంగా తీద్దామమ్మా. అది సినిమా బై సినిమా. అన్ని సినిమాలు అలా తీసినా అది వర్కౌట్ అవ్వవు. ఇప్పుడు సినిమా అంటే మనకు ఎంటర్టైన్మెంట్, దాంతోపాటు దాంట్లో మెసేజ్ ఉంటే ఇంకా వెరీ హ్యాపీ. అలాంటివి ఏమైనా వచ్చినప్పుడు ఖచ్చితంగా చేస్తానమ్మా.
హీరోయిన్ అంటే మన తెలుగు అమ్మాయా? లేదంటే ఇంకెక్కడి నుంచైనా తీసుకొచ్చారా?
లేదమ్మా, తను తెలుగు అమ్మాయి కాదు, ఆ, తను నార్త్ నుంచి.
అంటే ఎందుకంటే తెలుగు వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అందంగా ఉన్నవాళ్ళు.
ఉమ్.
వాళ్ళకి కూడా చేయాలని ఉంటుంది. అంటే తెలుగు వాళ్ళని ఎందుకు కొంచెం తక్కువగా తీసుకొస్తున్నారు సినిమాల్లోకి?
నాకు తెలిసి నా సినిమాలోనే ఎక్కువ తెలుగు వాళ్ళు ఉన్నారమ్మా. ఇప్పటిదాకా నేను తీసిన సినిమాల్లో హీరోయిన్లు చూసుకుంటే తెలుగు హీరోయిన్లు ఎక్కువ. Thank you.
Next question please.
అంటే దివాళీ సెంటిమెంట్గా తీస్తున్నారా లేకపోతే ఏమని ఈ మధ్యలో కొన్ని ప్రాజెక్ట్స్ కూడా లైన్లో ఉన్నప్పుడు కూడా ఎందుకు ఇంత గ్యాప్ లాస్ట్కి?
కొంచెం పెళ్ళి అయింది కదా సార్, కొంచెం టైం తీసుకున్నాను.
పిల్లలు పుట్టిన తర్వాత కొంచెం సెంటిమెంట్గా వర్కౌట్ అవుతుంది. సో ఎలా ఉండబోతుంది అంటే ట్రైలర్ కానీ ఈ మొత్తం గ్లిమ్స్ కూడా బాగా జనాల్లో బాగా వైరల్ అయింది. సో ఎలా ఉండబోతుంది ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఓవరాల్?
చాలా గట్టిగా ఉంటుంది సార్. థియేటర్లోకి వెళ్ళినప్పుడు మీరు కడుపు పని నవ్వుకుంటారు. నేనైతే చాలా అంటే చాలా ఎస్ఆర్ ఎస్ఆర్ కళ్యాణ మండపం ఇలాంటి ఒక ఎనర్జీ ఉన్న కైండ్ ఆఫ్ ఫిలిమ్స్లో ఎస్ఆర్ అప్పుడు అంతా చాలా పెద్ద హిట్ అయింది. దానికంటే డబల్ ఇంపాక్ట్ ఉంటుంది అనుకుంటున్నాను.
మొదట చూసిన కిరణ్ గారికి ఇప్పుడు చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది. విత్లా సీన్ కూడా యాక్ట్ చేశారు సినిమాలో. సో ఎట్లాంటి ఆ, ఆ టైంలో మీరు ఎలా ఫీల్ అయ్యారు, ఎలా ఎక్స్పెక్ట్ చేశారు?
బాగానే ఉంది సార్, పర్లా బాగానే ఉంది
Next question please. Any questions?
Kiran bro, మీవి
సార్.
Mike.
వరుసగా ఒక నాలుగైదు సినిమాలు లైన్లో ఉన్నాయని ఎక్కడో విన్నాను, నిజమేనా?
ఆ, అవును సార్, ఉన్నాయి సార్.
సరే, ఈ సినిమా జానర్ ఏంటంటే ఓన్లీ ఎంటర్టైన్మెంటేనా?
ఇది కంప్లీట్ ఎంటర్టైన్మెంట్ సార్.
నెక్స్ట్ రాబోయే సినిమాలు?
నెక్స్ట్ చెన్నై లవ్ స్టోరీని ఒకటి తీస్తున్నాను సార్. అది very intense love story, complete intense love story. దాని తర్వాత ఉగాది రోజు అని ఒకటి చేస్తున్నాను, అది rom com kind of subject అది. దాని తర్వాత ఒక థ్రిల్లర్, అన్ని డిఫరెంట్ జోనర్స్ ట్రై చేస్తున్నాను సార్. ఒక చేసింది అయితే ముట్టట్లేదు, లైక్ నేనే కొంచెం ఎక్స్ప్లోర్ చేద్దాం, ఇంకా అన్ని విధాలుగా చేసిందే కాకుండా ట్రై చేస్తాను సార్.
సో ఇవన్నీ సో ట్వంటీ సిక్స్ అంతా మీ సినిమాలే ఉంటాయి.
ఇయర్కి అయితే మూడు సినిమాలు రావాలని ప్రయత్నిస్తున్నాను సార్. చూద్దాం సార్ ఎలా వీలవుతాయో. Thank you, thank you sir.
Any questions?
ఈ చిత్రం షూటింగ్ ఎక్కడెక్కడ జరిగింది?
ఇది సార్ ఆ, హైదరాబాద్ అండ్ కొచ్చిలో అయింది. మొత్తం కేరళలో కొచ్చి, కింజర్పల్లి, ఇంకా మూడు నాలుగు లొకేషన్స్లో చేసాం. And twenty five percent of the film హైదరాబాద్లో అయింది
సార్ దిల్ రూపా ఎంతవరకు వచ్చిందండి?
కేఎన్ఎస్
సార్.
దిల్ రూపా.
అది లేదు సార్, అది పోయింది అది.
కా కాంటే సెంటిమెంట్‌గా పెడుతున్నారా?
Any questions?
లేకపోతే ఏమైనా రీజన్ ఉందా? ఎక్కువ కా సినిమాతో కా అంటే పెడుతున్నారు కా
అంటే అది కా వర్కౌట్ అయింది అలా అలా యా అనుకోవచ్చు.
కా దాన్ని దాన్ని బేస్ చేసుకొని పెట్టారా? సో స్టోరీని బేస్ స్టోరీని బేస్ చేసి తీసారా?
కొంచెం ఏమన్నా ఇంకా స్టోరీ అని కాదు కానీ కొంచెం ఇంకా జనాల్లోకి వెళ్ళడానికి ఈజీగా ఉంటుంది అది అనుకుంటున్నారు.
సెంటిమెంటల్‌గా పెట్టారు.
బట్ చూద్దాం. అంటే డైరెక్టర్ కూడా కా వర్కౌట్ అయింది కదా, K-ర్యాంప్ పెడితే బాగుంటుంది అనుకున్నారు, చూద్దాం.
కిరణ్, మా లాంటి వాళ్ళు నీ దగ్గర రీచ్ అవ్వాలంటే ఎలాగన్నా మూవీస్కి ఆర్టిస్టులకి రీచ్ అవ్వాలి?
ఆ, రీచ్ అవ్వాలంటే తమ్ముడు, నా వరకైతే కేఏ ప్రొడక్షన్ అని ఒకటి ఉంది తమ్ముడు. అంటే అంటే మీరు మెయిల్ చేయగానే ఇమీడియట్గా రిప్లై రాకపోవచ్చు, ఎందుకంటే చాలా వస్తుంటాయి కాబట్టి. బట్ రైట్ వేలో అప్రోచ్ అవ్వండి. Keep on trying, one day you'll get it.
All the best for K Ramp.
Thank you so much తమ్ముడు, thank you.